వయసు 30 సంవత్సరాలు. అప్పటికే 3 సార్లు ప్రయత్నం చేసి విఫలమై ఉన్నాడు. పెళ్లి చేసుకున్నాడు, ఇద్దరు పిల్లలు, కుటుంబ భారం అంతా ఒకవైపు తను స్ట్రగుల్ పడాలి, తన భార్యను చూసుకోవాలి, తన పిల్లలకు ఒక తండ్రిగా సంరక్షణగా ఉండాలి. 100 రకాల అవమానాలు, వేల రకాల అవహేళనలు, తను పడిన కష్టాలు, ఎదుర్కొన్న అవమానాలు, పడ్డ దుఃఖాలు, ప్రతి ఒక్కటి తనలో తాను కుమిలిపోతూ వీటన్నిటిని అధిగమిస్తూ తను దృఢంగా నిలబడుతూ ఒక నిరుద్యోగి నుంచి ఉద్యోగ పయనం వరకు, ఒక డీజే ఆపరేటర్ చేసుకుంటూ కానిస్టేబుల్ వరకు తన పడిన ప్రయాస, ఓటమి నుంచి విజయం వైపుగా వచ్చిన పూర్తి గాథను మొత్తము ఈ వీడియోలో పంచుకోబోతున్నాడు. ఖచ్చితంగా వీడియో చూడండి. ఈ వీడియో చూస్తే తన కోసం ఉన్నట్టు కాదు, ఇది నా వీడియోనా, నా లైఫ్ సేమ్ నాలాగా ఉంది అని ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియో కనెక్ట్ అవుతుంది. సో ఖచ్చితంగా వీడియో బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు చాలామంది అనుకుంటారు కదా, నాకు ఇట్లా మోటివేషన్ లేదు, నాకు ఈ విధంగా జాబ్ లేదు, నాకు అట్లుంటే బాగుంటుండే, ఎట్లుంటే అట్లా కాదు, ఎట్లున్నా కాదు, ఒక గోల్ పెట్టుకుంటే ఖచ్చితంగా గోల్ కోసం కష్టపడాలి అనేది పూర్తిగా ప్యూర్గా క్లారిటీగా క్వాలిటీగా మొత్తం వీడియో చేసి పెట్టినాము. చూడండి, పక్కా మీకు నచ్చుతుంది. పక్కా వీడియో చూసి ఒక్కరు, కేవలం ఒక్కరు చూసినా, మాకు 1,00,000 వ్యూస్ అవసరం లేదు, వేల వ్యూస్ అవసరం, ఒక్కరు చూసినా ఆ ఒక్క వ్యూ ద్వారా తాను కూడా కష్టపడి జాబ్ కొట్టి మాకు thank you చెప్తే అదే చాలు. అందుకోసం ఆరాటపడుతున్నా. ఓకే, ఖచ్చితంగా వీడియో చూడండి. Let's start.